నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ రాణి.
గురుగారు, ద్వాదశ రాశులలోని పదవ రాశి అయిన మకర రాశి వారికి జులై మాసంలో రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన పరిహారం గురించి తెలియజేయండి.
మకర రాశి వాళ్ళు మోస్ట్ డిసిప్లిన్ అని చెప్తాం.
ఓకే.
అండ్ వీళ్ళు ఎప్పుడు మూడీగా ఉంటారు వాళ్ళు. అంటే కొంతమంది అందులో హ్యాపీగా ఉండేవాళ్ళు ఉంటారు, కానీ ప్రతి రాశిలో కూడా మోస్ట్లీ ఎక్కువ ఎండాకాలంలో ఎండలు ఎక్కువ వస్తాయి అంటాం. అంటే అలాగని వర్షాలు రావని కాదు, లేకపోతే చలి వేయదని కాదు.
వేయదని కాదు.
అట్లాగే వీళ్ళు మకర రాశి వాళ్ళకి ఎలా ఉందంటే భార్యాభర్తల మధ్య కొంతమంది కోర్టుల్లో ఫైటింగ్లు చేసుకుంటున్నారు వీళ్ళు, కోర్టు కేసులు పెట్టుకుని.
ఓకే.
వీళ్ళదే మా పై చేయి అవ్వాలని చెప్పేసి భర్తలు భార్యల మీద వేసినటువంటి కేసుల్లో చూసుకుంటున్నారు, కానీ ఓడిపోతున్నారు వీళ్ళు మకర రాశి వాళ్ళు. First point. Second point ఏంటంటే, ఈ ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో హస్బెండ్ అండ్ వైఫ్లు ఉద్యోగాల రీత్యా వేరే వేరేగా ఉంటున్నారు. సపోజ్ భర్త ఢిల్లీ, హైదరాబాద్లో వైఫ్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఏం చేస్తారు అట్లా అనమాట. సో ఈ రకంగా మొత్తం మీద మాత్రం మకర రాశి వాళ్ళంతా కూడా భార్యాభర్తల కొంచెం ఎడబాటు అనేటటువంటిది చాలా సంవత్సరాల నుంచి ఉంది ఏదో రకంగా. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళందరికీ కూడా జీతభత్యాలు బాగా పెరిగినాయి. ఆల్రెడీ ప్రమోషన్స్ కొట్టిపడేశారు ఇంతకు ముందే, ఇప్పుడు కూడా ప్రమోషన్ ప్యానల్లో ఉన్నారు. గురుబలం బాగా పెరిగింది. తర్వాత లాస్ట్ ఇయర్ ఇంకా బాగుంది, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, not bad అనమాట. అండ్ సిక్స్త్ హౌస్లోకి ఈ యొక్క గురుగ్రహం రావడం వల్ల శత్రువులపై ఆధిపత్యం బాగా సంపాదిస్తారు.
ఓకే గురుగారు.
వీళ్ళ మామగారులకి మీద ప్రేమ ఎక్కువైపోయి స్టార్టింగ్లో ఏం చేశారంటే, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా, నువ్వు నీ పేరు మీద లోన్ తొందరగా వస్తుంది కదా ఇవ్వు, నీ స్థలం మీద ఇల్లు కట్టేసి నీకు ఇస్తాను అని చెప్పి ఏదో మొత్తం మీద ఒక అండర్స్టాండింగ్లో ఇద్దరు కలిసి తీసుకున్నారు. మామగారికి లోన్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆయనేమో పాపం టైంకి కట్టలేకపోతున్నాడు, ఎందుకంటే ఎలాగో ఇల్లు కట్టి వీళ్ళకి ఇస్తాను కదా అన్నట్టు. మామగారి మీద కసంతా పెట్టేసుకుని భార్యని వేధిస్తూ భార్య పేరు మీద కోర్టులో కేసులు వేయడాలు, అంటే ఆ అమ్మాయి కూడా కొన్ని ఏదో అబద్ధాలు చెప్పిందనో ఇలాగే ఏదో సంథింగ్ ఇట్లాంటి ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి మకర రాశి వాళ్ళకి.
ఓకే
సో ఈ విధంగానే మామగారుల వల్ల ఆర్థికంగా అప్పులు అనేటటువంటివి ఉన్నాయి తప్ప సహజంగా మకర రాశి వాళ్ళకి ఈ నెలలో అప్పులు గిప్పులు లేవు.
ఓకే గురుగారు.
ఈ శత్రువులపై ఆధిపత్యం ఇది మెయిన్గా ఫస్ట్ పాయింట్. తర్వాత వీళ్ళకి
కుటుంబంలో సత్సంబంధాలు ఏ విధంగా ఉంటాయంటారు గురుగారు?
బాగానే ఉన్నాయి, ఉన్న వాళ్ళకి మకర రాశి వాళ్ళ కుటుంబంలో సత్సంబంధాలు ఉన్నాయి. కానీ ఎంత ప్రాక్టికల్ ఉంటారంటే మకర రాశి వాళ్ళు అసలు పిల్లలు చూసేసరికి ఏమంటారంటే, ఇప్పుడే అమ్మ సరదాగా చిన్నపిల్లలు, అమ్మ నువ్వు పెద్ద అయిన తర్వాత నేను నిన్ను చూడను, నువ్వు నాకు కనుక ల్యాప్టాప్ ఇప్పించకపోతే నేను ఏదో సరదాగా అడుగుతారు కదా, అంటే సీరియస్గా తీసుకుంటారు వీళ్ళు. See the mentality of the child అని, వాడు ఇప్పుడే మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటే పెద్ద అయిన తర్వాత వీడు నిజంగానే చూడ్డు, ఎందువల్లంటే అది మైండ్లో ఉంది కాబట్టే అనేసి వాళ్ళు అంత సీరియస్గా తీసుకుంటారు.
అది అల పెరి అలవాటైపోతుంది
కాబట్టి మకర రాశి వాళ్ళతో మనం ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు అది శని అధిపతి కాబట్టి వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మనమేమో సరదాగా సిల్లీగా జోకులు వేసేసుకొని మనం మర్చిపోతాం. కాబట్టి అందుకని మనం వాళ్ళతో మాట్లాడేటప్పుడు వెరీ ప్రాక్టికల్ పీపుల్ కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధంగా మకర రాశి వాళ్ళు ఆ విధంగా మకర రాశి వాళ్ళు ఈ నెలలో అనుకున్న పనులన్నీ కూడా సాధించుకుంటూ ఉంటారు, ప్రాక్టికల్గా ఉంటారు. అండ్
ఈ కోర్టు కేసులతో బాధపడుతున్న వారికి ఉపశమనం కలుగుతుందంటారా?
కలుగుతుంది, కొంతమంది కలుగుతుంది. బట్ మిగతా వాళ్ళకి అంతా అంతా కూడా కంటిన్యూ అవుతా ఉందన్నమాట కోర్టు కేసులు అవన్నీ కూడా.
ఓకే.
సో వీళ్ళు ఎంతసేపు కూడా కొంతమంది మూర్ఖులు ఉంటారు, ప్రతి రాశిలో కూడా ఉంటారు, ఈ రాశిలో కూడా ఉంటారు. కానీ కొంతమంది యాక్చువల్గా మంచి వాళ్ళు కూడా ఉన్నారు, హెల్పింగ్ నేచర్ చేస్తారు.
అవును అవును గురుగారు.
And at the same time చాలా స్ట్రిక్ట్గా కూడా ఉండడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట.
అవును గురుగారు. అవును.
ఈ రాశి వారికి ముఖ్యంగా ఫ్యాషన్స్ మీద పెద్దగా ఇది ఉండదు, స్టైలిష్గా ఉండడము ఇట్లాగా ఉండడం ఉండదు.
ఓకే.
అవసరార్థం అయ్యి వాళ్ళు మీటింగ్స్కి అక్కడికి వెళ్ళినప్పుడు వెల్ డ్రెస్డ్ చేసుకుంటారు, ఇవన్నీ చూసుకుంటారు అంతే.
ఏదో క్వాలిటీ అలా చూసుకుంటారు తప్పించి ఫ్యాషన్ అనేది పట్టించుకోరు.
తర్వాత విద్యార్థులు వచ్చేసరికి విద్యార్థులు చదువులో కొంచెం డల్ అవుతారు మకర రాశి వాళ్ళు లాస్ట్ లాస్ట్ మంత్తో పోల్చుకుంటే. అండ్ ఆదాయాలు కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు పెరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు అంతా కూడా టీఏలు డిఏలు అరియర్స్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి.
ఓకే
పెన్షనర్స్కి one time life settlement pensions రావడం అనేటటువంటివి జరుగుతాయి.
ఓకే
ఈ రకంగా ఈ యొక్క మకర రాశి వారికి అన్ని రంగాలలో కూడా వీళ్ళకి బాగుంటుందన్నమాట.
ఓకే గురుగారు, మరి ఈ రాశి వారు పాటించాల్సిన నియమాల గురించి తెలియజేయండి.
ఈ రాశివారు మకర రాశి వాళ్ళు ఏం చేయాలంటే, మనకి రాహు ధనస్థానంలో ఉన్నాడు, వాక్స్థానంలో. అందువలన నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి వీళ్ళు సిగరెట్లని, కొంతమంది మందని, ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి.
అవును అవును గురుగారు.
అందువలన ఇవి రాకుండా వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలా. మనం తిరిగేటటువంటి వ్యక్తులను బట్టి మనకి ఇది వస్తుంది కాబట్టి జాగ్రత్తగా మనం ఫ్రెండ్షిప్స్లో కొంచెం అలర్ట్గా ఉండి చేసుకోవాలా. అండ్ సోదరుల డెవలప్మెంట్ బాగా ఉంటుంది, బాగా డెవలప్ అవుతారు. అందుకని కొన్ని పరిహారాలు మనం వీళ్ళు చేసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. అదేంటంటే ఈ అష్టమంలో డిప్రెషన్ బాగా ఎక్కువ ఉంటుంది మకర రాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా.
ఓకే.
ఎందుకంటే అష్టమ కేతు, సూసైడ్ చేసేసుకుంటే బాగుండేమో అనిపించేస్తూ ఉంటుంది మధ్య మధ్యలో డిప్రెషన్
అంటే గురుగారు ఈ మధ్య ఈ మధ్య కాలంలో వాళ్ళకి ఆ శని మహర్దశ మహర్దశ ఏదైతే ఉందో అదంతా వెళ్ళిపోయిందని అంటున్నారు.
వెళ్ళిపోయింది డిప్రెషన్ కేతు వల్ల.
అయినా కూడా డిప్రెషన్లో ఉంటారు కేతు వల్ల.
అష్టమ కేతు ఉన్నాడు, అష్టమ కుజుడు కూడా ఉన్నాడు. యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలా.
బా
కేతు ఉన్నాడు కాబట్టి కేతు ఏం చేస్తాడంటే తొందరగా డిప్రెషన్లోకి తీసుకెళ్తాడు. అది పిండుతున్నట్టు ఉంటుంది అనమాట మనస్సు, ఏదో దేని గురించో మనం పోగొట్టుకున్నట్టు, లైఫ్లో మనం ఏదో అచీవ్ చేయలేకపోయాము అనేటటువంటి బాధ, ఇలాంటి అంతర్లీనంగా ఉంటుంది ఆ బాధన.
ఓకే గురుగారు. ఓకే.
సో ఏలినాటి శని ఉన్నప్పుడు అప్పుడు అది వేరు, మళ్ళీ అది డైరెక్ట్ ఇంకా ఎవరిని అడిగేది ఉండదు, తీసుకెళ్ళి ట్రైన్ కింద బుర్ర పెట్టేయడమే అనమాట.
బో
ఇదైతే ఏంటంటే అట్లాగా అనిపిస్తూ ఉంటాయి సమస్యలు అలాంటివి వచ్చినప్పుడు సూసైడ్ చేసుకుంటే బాగుండు కదా, ఈ ప్రాబ్లంలన్నీ ఎందుకు అన్నట్టు అనిపిస్తూ ఉంటాయి.
మరి అలాంటి ఫేజ్ నుంచి బయటకు రావాలంటే వాళ్ళు ఏం చేయాలి మెయిన్గా?
అదే అదే ఆ కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలో పావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. అలాగే గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అంటూ మహామంత్రంతో వీళ్ళు గణపతికి జపం చేసుకోవాలా. అలాగే మనము రావి చెట్టు చుట్టూ మనం తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోవాలా. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండకుండా ఫ్రెండ్స్తో ఉండడము, ఇతరులు పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళతో తిరగాలి. అలా కాకుండా ఇంకా నెగిటివ్గా వెళ్తూ తిరిగితే వాళ్ళ నెగిటివ్ మనకు వచ్చి, వాళ్ళ డిప్రెషన్ అంతా మనకు వచ్చి ఇంకా ఎప్పుడో నెల నెల తర్వాత చేసుకోవాల్సిన సూసైడ్ ఇప్పుడే చేసేసుకుంటారు కొంతమంది.
బా
సో అటువంటి ఆలోచన లేకుండా దైవ బలము ఇలాగ వాళ్ళని డైవర్ట్ చేసుకుంటూ జాగ్రత్తగా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది.
సాధ్యమైనంత వరకు మంచి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేయాలి, దురలవాట్లకు కొంచెం దూరంగా ఉంటేనే బెటర్ అంటున్నారు.
అవును అవును, అంతే కదా.
అలాగే గురుగారు వీళ్ళు పర్టికులర్గా వీళ్ళకి చూస్తే, ఎందుకంటే మొన్న మహర్దశ వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ కేతుకు సంబంధించి ఒక సమస్య అయితే రాబోతుంది. మరి వీళ్ళు వారంలో ఏదైనా ఒక రోజును పట్టుకొని దేవుణ్ణి పూజిస్తే కనుక బాగుంటుందంటారా?
బాగుంటుంది. సోమవారం గణపతిని పట్టుకోవాలి.
సోమవారాన్ని వీళ్ళు గణపతిని.
సోమవారము గణపతి మనము ఓం గణేశాయ నమః అంటూ గణపతి అథర్వణ శీర్షం అని ఉంటుంది, అథర్వ శీర్షం అని, అది చదువుకున్న పర్లేదు. లేకపోతే గణపతికి మంత్రాలతో పూజ అనేది అష్టోత్తర పూజ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే గురుగారు, మకర రాశికి సంబంధించి జులై మాసంలో రాశి ఫలితాలు చాలా చక్కగా వివరించారు గురుగారు. అలాగే వారు పాటించాల్సిన నియమాలు, తీసుకోవాల్సిన పరిహారాల గురించి చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.